సెకి అనే కేంద్ర ప్రభుత్వం యొక్క కేంద్ర ప్రభుత్వం యొక్క సంస్థ, అది Solar Energy Corporation of India అనేది సెకి అంటారు దాన్ని. అది కేంద్ర ప్రభుత్వ సంస్థతో సంస్థ ఒక లెటర్ రాసింది. అయ్యా మీరు టెండర్లు పిలిచి మీరు అందరూ కూడా ఈ సోలార్ ఉత్పత్తి చేసి రైతులకు ఉచిత కరెంట్ ఇవ్వాలనుకుంటున్నారు తక్కువ అని చెప్పి దానికోసం చేస్తున్నారు. మేమే డైరెక్ట్గా రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు మీకు ఉచితంగా కరెంటు, అంటే మీకు రెండు రూపాయల నలభై తొమ్మిది రూపాయలకు కరెంటు మేమే చౌక ధరకు ఇస్తామని చెప్పి వాళ్ళు ఒక లెటర్ రాశారు మన రాష్ట్ర ప్రభుత్వానికి, డిస్కంలకు. అప్పుడు అన్నీ ఆలోచన చేసి మనం పిలిచిన టెండర్లు ఆగిపోయినాయి. ఇది కేంద్ర ప్రభుత్వమే మనకు లెటర్ రాసి తక్కువ ధరకి ఇస్తామంటా ఉంది, గతంలో ఎప్పుడు లేని విధంగా అన్ని ఛార్జీలు కలిపి. ఈరోజు ఆంధ్రజ్యోతి ఈనాడులో చూస్తే ట్రాన్స్మిషన్ ఛార్జీలు కలిపితే అది ఏదో నాలుగు రూపాయలు ఐదు రూపాయలు అవుతుంది అని చెప్తుంది. అదేమీ లేదు, ఏ ఛార్జెస్ లేకుండా గతంలో చేసుకున్న ఒప్పందాలకు అన్నిటికి కూడా ట్రాన్స్మిషన్ ఛార్జెస్ ఉన్నాయి. దీనికి మాత్రమే ప్రత్యేకంగా ట్రాన్స్మిషన్ ఛార్జెస్ లేకుండానే రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు కేంద్ర ప్రభుత్వ సంస్థ సెకి అనే సంస్థ మనకు కరెంట్ అందిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అది రైతులకు ఉపయోగపడుతుంది, రాష్ట్రానికి డిస్కంల మీద భారం పడకుండా అది కొన్ని వేల కోట్ల రూపాయల రాష్ట్ర ప్రభుత్వానికి మేలు జరుగుతుంది. అలాంటి సంస్థతో ఒప్పందం చేసుకున్నారు. అలాంటి పరిస్థితి అది చాలా గతంలో ఎప్పుడు కూడా ఈ రాష్ట్రంలో ఇంత తక్కువ ధరకు కరెంట్ అనేది కొనుగోలు అనేది ఎక్కడ జరగలే. గతంలో కూడా మనం చూస్తే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వరకు కూడా రెండు వేల నాలుగు రెండు వేల నాలుగు వందల మెగావాట్లు సోలార్ ఉత్పత్తి చేస్తే ఆ గవర్నమెంట్లో తెలుగుదేశం గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎంత కొన్నారు? ఐదు రూపాయల తొంభై పైసలకు కరెంటు కొన్నారు. ఇదే సోలార్ ఉత్పత్తి పీపీఏలో అగ్రిమెంట్ చేసుకొని సోలార్ ఉత్పత్తి చేసే సంస్థలతో ఐదు రూపాయల తొంభై పైసలకు కొన్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వం యొక్క సంస్థతో వాళ్ళు లెటర్ రాసి మేము ఇస్తామంటే అంత మంచి అవకాశాన్ని ఉపయోగించుకొని రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకే కరెంటు కొనుగోలు చేశారు. ఐదు రూపాయల తొంభై పైసలు కొనేది తప్ప కరెక్టా? అదే సోలార్ ఎనర్జీ రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు కొనేది కరెక్టా? అంటే ఒక్కొక్క యూనిట్కు దాదాపు మూడు రూపాయల నలభై ఏడు పైసలు గతంలో తెలుగుదేశం ప్రభుత్వం కొనేదానికంటే తక్కువకు కరెంట్ వస్తూ ఉంది జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో గవర్నమెంట్ డిస్కంలు కొనే రేటు. అంటే ఇంత తక్కువ ధరకు దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు లక్ష కోట్ల రూపాయలు మనకు రాష్ట్రానికి ఆదా అవుతూ ఉంది.
ప్రతి సంవత్సరం మూడు వేల నాలుగు వేల కోట్ల రూపాయలు కరెంటు తక్కువకు వస్తూ ఉంది ముందు కొనే దానికంటే. ఇంత తక్కువ కారు చౌకకు మనకు రాష్ట్రం మీద భారం పడకుండా ఒక మంచి నిర్ణయం తీసుకొని అది కేంద్ర ప్రభుత్వ సంస్థతో మన రాష్ట్ర ప్రభుత్వం చేసుకున్నది. ఈరోజు ఏదో జగన్మోహన్ రెడ్డి గారు కంపెనీ చేసుకున్నట్టు, జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఆదానితో డైరెక్ట్ ఆ అగ్రిమెంట్ చేసుకున్నట్టు, దీంట్లో పదిహేడు వందల కోట్ల రూపాయలు ముడుపులు చేతులు మారినాయని ప్రచారం పెద్దగా ప్రచారం చేస్తూ ఉన్నారు. ఎన్ని తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉన్నారు. ఎక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారు మన రాష్ట్ర ప్రభుత్వం అదానీ గ్రూపుతో డైరెక్ట్గా అగ్రిమెంట్ ఎక్కడ మన వాళ్ళతో సంబంధమే లేదు. కేవలం డైరెక్ట్ కేంద్ర ప్రభుత్వం యొక్క సంస్థతోనే మనం అగ్రిమెంట్ చేసుకోవడం జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం. దానివల్ల ఇంత తక్కువ ధరకు గతంలో ఎప్పుడు లేనంత కూడా తక్కువ ధరకు ఈ రాష్ట్ర చరిత్రలో ఇంత తక్కువ రేటు కొన్న పరిస్థితులే లేవు. రేపు ఎల్లుండో జగన్ అరెస్ట్ చేసి తీసుకుపోతారన్నట్టు తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఇదంతా ఎందుకు చేస్తున్నారు? డైవర్షన్. దీన్ని మళ్ళీ ఏమేస్తున్నారు? ఈరోజు ఈనాడులో కానీ ఆంధ్రజ్యోతిలో కానీ అయ్యా లక్ష కోట్లు నష్టం జరుగుతుందని రాష్ట్ర ప్రభుత్వం ఖజానా మీద భారం పడుతుందని వేస్తారు. అంటే గతంలో సోలార్ ఇంతకంటే రెండంతలు పెట్టి కొంటే నష్టం జరుగుతుందా? దాంట్లో తక్కువ రేటుకు మూడు రూపాయల నలభై ఏడు పైసలు మనకు ఆదా అవుతుంది. అంటే రెండు రూపాయల నలభై తొమ్మిదికే వస్తుంది. ఐదు రూపాయల తొంభై పైసలు ఎక్కడ గతంలో కొనేటి, ఇది రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు ఎక్కడ? జగన్ కొనేది రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు జగన్ గవర్నమెంట్, జగన్ గారు కాదు. కాబట్టి ఇంత తక్కువ ధరకు రైతులకు ఉచిత కరెంటు, నాణ్యమైన ఉచిత కరెంటు ఇవ్వాలని చెప్పి ఒక ఆలోచన చేసి ఒక ప్రణాళిక చేసి తయారు చేస్తే అప్పుడు ఈ కేంద్ర ప్రభుత్వ సంస్థ కూడా మీరు చేసే ఆలోచన బాగుంది, ఆ రేటుకు మేమే సోలార్ పవర్ ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. దాన్ని ప్రజల మీద భారం వేస్తున్నటువంటి ఈ భారాన్ని డైవర్ట్ చేసేదానికి ఇదేదో సెకీతో ఒప్పందాన్ని అదేదో ప్రైవేట్ సంస్థతో చేసుకున్నట్టు తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉన్నారు. దీన్ని పూర్తిగా వాళ్ళ దాన్ని ఖండిస్తూ ఉన్నాం. ప్రజలకు వాస్తవాలు తెలియజేయండి. మీరు ఎలక్ట్రిసిటీ కరెంటు బిల్లులు తగ్గిస్తామని చెప్పి ఈరోజు రైతుల ప్రజల మీద భారం వేస్తూ ఉన్నారు. ఇదంతా కూడా తప్పుడు ప్రచారాలు చేసి ఇదేదో జగన్ చేస్తే మా ఈ విధంగా జరుగుతుందని చెప్పి తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. జగన్ పోయిన గవర్నమెంట్ ఏదో చేశాడు, ఇప్పుడు భారం పెంచాల్సి వస్తుందని. కాబట్టి ఈ విధంగా తప్పుడు ప్రచారాలు చేస్తూ ఈ డైవర్ట్ చేసేదానికి ఇదంతా తీసుకొస్తున్నారు. ప్రజల మీద వేసేటువంటి ఎనిమిది వేల కోట్ల రూపాయల భారాన్ని వేస్తూ దాన్ని డైవర్ట్ చేసేదానికి చేసే కార్యక్రమాలే తప్ప ఎన్ని వాస్తవాలు కాదు.